Lakshadweep మన దేశంలో చాలా అందమైన కేంద్రపాలిత ప్రాంతం. ఇది ముప్పై ఆరు ద్వీపాల సమూహం. ఇక్కడి అందాలు చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. పచ్చని కొబ్బరి చెట్ల మధ్య నీలి సముద్రం కనిపించే ఈ దృశ్యం ప్రతి ఒక్కరిని ఈ ప్రదేశానికి ఆహ్వానిస్తుంది. లక్షద్వీప్లో మీరు బీచ్లో సూర్యాస్తమయాన్ని ఆస్వాదించవచ్చు. ఇది కాకుండా మీరు ఇక్కడ boat ride, hiking, scuba diving, under water swimming, reef walking వంటి కార్యకలాపాలను ఆస్వాదించవచ్చు. ఇది మీకు ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా ఉంటుంది. అయితే లక్షద్వీప్లో అతి తక్కువ ధరలోనే చీప్ అండ్ బెస్ట్ హోటల్స్ కోసం జనం ఎదురు చూస్తున్నారు. అలాంటి top ten cheap and best hotels గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అగట్టి ద్వీపంలో ఉన్నటువంటి హోటల్స్ గురించి తెలుసుకుందాం. వైట్ పర్ల్ బీచ్, దీని ధర ఒక రాత్రికి ఐదు వేల ఆరు వందల రూపాయలు. సీగేట్ హాలిడే హోమ్ శాటిలైట్, దీని ధర ఒక రాత్రికి ఏడు వేల ఐదు వందల డెబ్బై రెండు రూపాయలు. బంగారం ద్వీపం రిసార్ట్స్, ఇది కూడా అగట్టిలోనే ఉంది. దీని ధర ఒక రాత్రికి ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు. కద్మత్ బీచ్ రిసార్ట్స్, ఇది కద్మత్ ద్వీపంలో ఉంది. ఒక రాత్రికి దీని ధర నాలుగు వేలు. కాసిమ్స్ హోమ్ స్టే, ఇది అగట్టిలో ఉంది. ఒక రాత్రికి నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. Mystic Meadows, Swiss Cottage Camps, Sumyur Nubra, ఒక రాత్రికి హోటల్లో ధర రెండు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు. టూరిస్ట్ హట్ కల్పేని ద్వీపంలో ఉంది. ఒక రాత్రికి దీని ధర వెయ్యి రూపాయలు. కోరల్ బీచ్ రిసార్ట్స్, ఇది కూడా కల్పేని ద్వీపంలో ఉంది. ఒక రాత్రికి దీని ధర ఐదు వేల ఐదు వందలు. Minicoy Island beach resorts, Minicoy Island, Minicoy, ఒక రాత్రికి వీటి ధరలు నాలుగు వేల రూపాయల వరకు ఉంటాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.